అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ ఒసేయ్ దొంగమొహం భార్యామణి, ఎంత పని చేశావే? నేనేడాది పాటు కాఫీ తాగడం మానేసి డబ్బులు కూడబెడితే వాటిని నువ్వు బంగాళాదుంప చిప్స్ కోసం ఇంకా కేక్ కోసం ఖర్చు పెట్టేస్తావా అని ముఖం మాడిపోయిన చపాతీలా పెట్టుకుని కరకరలాడాడు అప్పారావు. హా అవును, నేను ఆర్డర్ ఇచ్చాను కాబట్టి ఇప్పుడు తినడానికి అవైనా ఉన్నాయి. లేదంటే మీరు చేసిన పనికి మనం ఎక్కి కూర్చునే చెట్టు మీద ఆకులు తినాలి అని సమాధానం ఇచ్చింది అప్సర. నేనా? నేనేం చేశాను? చేసినది మొత్తం నువ్వేగా. నా మానాన నేను నా స్వీట్ షాపులో కూర్చుని కారపూస పొట్లాలు కట్టుకుంటూ ఉంటే వాటర్ ఫాల్స్ చూద్దాం రండి అని నేను రానంటున్నా నన్ను బలవంతంగా వచ్చేలా ఒప్పించి ఆన్లైన్లో ప్రయాణం టిక్కెట్లు ఏర్పాటు చేసి ఈ విహారయాత్రకు తీసుకువచ్చింది ఎవరు? నువ్వే కదా అప్పలమ్మ అని దీర్ఘం తీస్తూ చెప్పి కూసింత వంకరగా నవ్వాడు అప్పారావు. అప్పలమ్మ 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 అనే పేరు రీసౌండ్ వచ్చినట్టు చెవుల్లో నాలుగు దిక్కుల నుండి DTS ఎఫెక్ట్లు వినిపించేసరికి అన్ని వైపులా ఒకసారి తలదిప్పి చూసి భర్త వైపు గుర్రుగా చూసింది అప్సరగా పేరు మార్చుకున్న అప్పలమ్మ. నువ్వు బాధపడకూడదు అని ఆలోచించి ఇక్కడ ఒకరోజు ఉండడానికి టెంటు, రాత్రి వంట చేసుకోవడానికి వంట సామాగ్రి అన్నీ నా బ్యాగ్లో సర్ది పెడితే నువ్వు అవన్నీ తీసేసి ఈ చిప్స్ ప్యాకెట్లు, కేకు, టీ, బిస్కెట్తో బ్యాగ్ మొత్తం నింపేశావు. నేను కూడా బ్యాగ్ చూడకుండా తీసుకువచ్చేశాను. ఇప్పుడు చూడు ఎన్ని కష్టాలు పడుతున్నామో అప్పలమ్మ అని భార్యను మళ్ళీ వేళాకాళం చేసి తప్పు ఆమెదే అని చెప్పడానికి శతవిధాలా ప్రయత్నించాడు అప్పారావు. నేను చక్కగా ముందే ప్రయాణానికి టిక్కెట్లు, అడవిలో అంతా తిప్పి చూపించడానికి గైడ్తో పాటు జీపు, రాత్రి ఉండడానికి దగ్గరలో ఉన్న కాటేజీ అన్నీ బుక్ చేసి ఉంచితే మీ పీనాసి బుర్ర వాడి నాకు తెలియకుండా గైడ్ని, జీపుని, కాటేజీని క్యాన్సిల్ చేసేశారు. అడవి ప్రారంభంలో బస్సు ఆపాక జీప్ బ్రేక్ డౌన్ అవడం వల్ల గైడ్ రాలేదని చెప్పి కాటేజీ దగ్గరికి అంటూ నన్ను ఇక్కడి దాకా నడిపించి తీసుకువచ్చారు. తీరా చీకటి పడ్డాక దారి తప్పిపోయాము అని చెప్పి వెనక్కి వెళ్ళిపోదామంటే నిజమే కాబోలు అనుకుని పిచ్చిదానిలా నమ్మేసి అలాగే వెనక్కి బయలుదేరాను. దారిలో దాహం వేసి నీళ్లు తాగుదామని చూసేసరికి బ్యాగ్లో ఉన్నవి తింటే అయిపోతాయని నీళ్లతో కడుపు నింపేసుకున్న మీ పిసినారితనం వల్ల నీళ్లు లేక నీళ్లను వెతుక్కుంటూ ఈ సెలయేరు దగ్గరికి వచ్చాము. అప్పుడే నీళ్లు తాగడానికి సెలయేరు దగ్గరికి వచ్చిన ఎలుగుబంటికి కనిపించకుండా ఈ చెట్టు ఎక్కాము. అప్పటి నుంచి చెట్టు దిగి వెళ్ళిపోదామంటే ఒకసారి ఏమో అడవిదున్న, మరోసారి ముళ్ళపంది, ఇంకొకసారి ఏకంగా పెద్ద పులి గాండ్రింపు వినపడి ఆ భయంతో ఇప్పుడు చెట్టు దిగి వెళ్ళాలంటే భయం వేస్తోంది. నన్ను ఇంత ఇరకాటంలో పడేసి మీకు ఇప్పుడే నా అసలు పేరు మీద వేళాకోళం ముఖ్యమయ్యిందా అని చిర్రుబుర్రులాడింది అప్సర.
అసలు నువ్వు నా బ్యాగ్లో నుంచి టెంట్, వంట సామాగ్రి తీసేయకుంటే ఇదంతా ఇంత లోపలికి రాకుండా అక్కడే ఎక్కడో ఒకచోట టెంట్ వేసి వంట చేసి తినేసి వెళ్ళిపోయేవాళ్ళం. అవి లేకపోవడం వల్లనే ఇంత దూరం రావాల్సి వచ్చింది. ఇదంతా నీ తప్పే అని అప్పారావు వాదించాడు. నేను ముందే ఏర్పాటు చేసిన కాటేజీ, జీపు, గైడ్ని వాడుకుని ఉంటే ఈ సమస్య వచ్చేదే కాదు. వాటిని క్యాన్సిల్ చేయడం వల్లనే ఈ సమస్య అంతా. అసలు తప్పంతా మీదే అని ఎదురు వాదించింది అప్సర. ఇద్దరూ అలా వాదించుకుంటూ ఉండగానే సూర్యుడు బళ్ళున తెల్లవారడంతో ఇద్దరూ చెట్టు దిగి బయలుదేరి వెళ్ళిపోదామని దిగడం మొదలుపెట్టారు. ముందు అప్సర కిందకి జాగ్రత్తగా దిగాక అప్పారావు బ్యాగులో ఉన్న చాక్లెట్ ఒకటి గప్చిప్పుగా నోట్లో వేసుకుని నెమ్మదిగా చెట్టు దిగాడు. రాత్రి చెట్టు ఎక్కేటప్పుడు భయంతో గబగబా ఎక్కేశారు. కానీ ఇప్పుడు అంత పెద్ద చెట్టు దిగడం చాలా కష్టమయ్యింది పాపం ఇద్దరికి. ఇష్టదైవాన్ని తలుచుకుంటూ చుట్టూ జాగ్రత్తగా పరిశీలనగా చూసి ఏ జంతువులు లేవని నిర్ధారణ చేసుకుని నెమ్మదిగా నడక ప్రారంభించారు ఇద్దరూ కూడా. కొంత దూరం వెళ్ళేసరికి అప్పారావు కాలుకి కస్సుమని ఏదో దిగింది. అబ్బా అని చిన్నగా అరిచి కాలు చూసుకున్న అప్పారావుకి పాదం పైన ఏదో చిన్న ముళ్ళు లాంటిది గుచ్చుకున్నట్టు గాయం కనిపించింది. పట్టించుకోకుండా ముందుకు నడుస్తున్న అప్పారావు కాలు కొద్దిగా కుంటడం చూసి విషయం తెలుసుకున్న అప్సర చాలా బాధపడింది. ఒక్క నిమిషం ఆగండి, అడవిలో ఇలా దెబ్బలు తగిలినప్పుడు ఇక్కడ ఉండే వనమూలికా మొక్కల ఆకులు వాడి గాయానికి కట్టుకట్టడం నేను టీవీలో చూశాను అని చెప్పి సెలయేరు దగ్గర నుంచి తెచ్చుకున్న నీళ్లతో ఆ గాయాన్ని తన చేతికి గ్లౌజులు వేసుకుని మరీ కడిగి పక్కన ఉన్న మొక్క ఆకులు గబగబా నలిపి గాయం మీద వేసి కట్టుకట్టింది అప్సర. ఆకుపసరు కాలు మీద పడగానే కుయ్యో మొర్రో అన్నాడు అప్పారావు. అప్పారావు నోటి నుంచి నొరగలు రావడం మొదలైంది. అప్పారావు కాలికి తగిలిన గాయం పాము కాటేమో అని అనుమానం వచ్చింది ఇద్దరికి. వెంటనే ఉరుకులు పరుగులు మీద దగ్గరలోని పల్లెకి చేరుకున్నారు ఇద్దరూ కూడాను, అప్పారావు అప్సర. ఆ ఊరిలోని వైద్యుడిని కలిసి అప్పారావు తన కాలు చూపించేసరికి అప్సర కట్టిన కట్టు ఎక్కడో ఊడిపోయి ఆ కాలు కొబ్బరి బోండంలాగా వాచిపోయి ఉంది. అప్పారావు నోటి నుంచి నురగ వస్తూనే ఉంది. వైద్యుడు ఆ గాయం శుభ్రం చేయడానికి ముట్టుకోగానే ఆయన చేతులు సర్రున మండడంతో కంగారు పడ్డాడు వైద్యుడు. ఇదేదో విషపూరిత పాము కాటులాగా ఉంది, ముట్టుకున్న నాకు కూడా చేతులు మండుతున్నాయి, మీరు ఈయనను వెంటనే పట్నం ఆసుపత్రికి తీసుకుపోండి, లేకుంటే ప్రమాదం అని చెప్పి మండుతున్న చేతులని శుభ్రం చేసుకోవడానికి వెళ్ళిపోయాడు ఆ వైద్యుడు.
అప్పారావు అప్సరలకు కంగారుతో కాళ్ళు చేతులు ఆడలేదు. అప్పటికప్పుడు ఊరిలో ఉన్న ట్యాక్సీని మాట్లాడుకుని సిటీలో పెద్ద ప్రైవేట్ ఆసుపత్రికి బయలుదేరి వెళ్ళిపోయారు ఇద్దరు కూడాను. ఆ ఆసుపత్రిలో సుమారు 20కి పైగా టెస్టులు చేసిన తర్వాత ఆ గాయం పాము కాటు కాదు అని నిర్ధారించుకున్నారు అక్కడి వైద్యులు. చూడండి అప్పారావు గారు, మీ కాలుకి అయిన గాయం పాము కాటు కాదు. ఆ విషయంలో మీరు కంగారు పడవలసిన అవసరం లేదు అని చెప్పారు అక్కడి వైద్యులలో నుంచి ఒక వైద్యుడు. కానీ అలా అయితే నా కాలు ఇంత పెద్దగా వాచిపోయి ఇంత మంట ఎందుకు వచ్చింది డాక్టర్ గారు అని అడిగాడు అప్పారావు. అది ఏమిటి అంటే, అడవిలో మీ పాదం మీద గాయమయ్యాక మీరు దానిపై ఏదో పసరు రాశారు కదా, అది దురద గుంటాకు లాంటిది అయి ఉండవచ్చు. దానివల్లే మీ కాలు వాపు ఇంకా మంట అని చెప్పారు ఆ డాక్టర్ గారు. అప్పాలమ్మ అని మళ్ళీ పళ్ళు పటపటలు నవ్వుతూ భార్యను కోపంగా చూశాడు అప్పారావు. డాక్టర్ చెప్పిన మాటలు విని భర్తకు అయిన గాయం పాము కాటు కాదని తెలుసుకుని సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బై మెడలో తాళిబొట్టు కళ్ళకి అద్దుకుంటున్న అప్సర భర్త కోపంగా చూడడం చూసి దురదగుంటాకు విషయం తెలుసుకుని ఇహిహి అని ఏమీ చేయలేని ఒక వెర్రి నవ్వు నవ్వింది. అయితే మరి నాకు ఇక ఏ విధమైన సమస్య లేదు కదా డాక్టర్ గారు, ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అని అడిగాడు అప్పారావు. హా, మీరు నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు అప్పారావు గారు, మీ బిల్లు 80,000 అయ్యింది, అది కట్టేసి వెళ్ళిపోవచ్చు అన్నారు ఆ డాక్టర్ గారు. అది విన్న అప్పారావుకి ఒక్కసారిగా దగ్గు వచ్చి అప్పటి వరకు నోట్లో ఉన్న చూయింగ్ గమ్ము కాస్త బయటకు వచ్చింది. ఏంటిది మిస్టర్ అప్పారావు, నోటిలో చూయింగ్ గమ్ ఉంచుకుని నురగలు వచ్చేలాగా చేసుకుని పాము కాటని మా హాస్పిటల్లో చేరి మా వైద్యం కోసం వచ్చిన వాళ్ళతో తప్పుడు ప్రచారం చేద్దామనుకుంటున్నారా? మీ మీద పరువు నష్టం దావా వేస్తాం అని కోప్పడ్డారు డాక్టర్ గారు. డాక్టర్ గారి కాళ్ళు వేళ్ళు పట్టుకుని మొత్తానికి ఎలాగో బిల్లు మాత్రం కట్టి బయటపడ్డాడు అప్పారావు అప్సర. హాస్పిటల్ బయట వీళ్ళిద్దరినీ అక్కడికి తీసుకువచ్చిన ట్యాక్సీ డ్రైవరు ఉండడంతో అతని ట్యాక్సీ మీద ఇంటికి చేరుకున్నారు అప్పారావు అప్సరసలు. ఇద్దరు ఇంటికి వచ్చాక ట్యాక్సీ డ్రైవరు చెప్పిన 20,000 బిల్లు విన్న అప్పారావుకు ప్రయాణానికి ముందు అప్సర ఏర్పాటు చేసిన ప్రయాణం ఖర్చు మొత్తం కలిపి 15,000 మాత్రమే అని గుర్తు వచ్చి అది క్యాన్సిల్ చేసినందుకు తనని తాను తిట్టుకుంటూ నా విహారయాత్ర ఒక మర్చిపోలేని సహారా యాత్ర అని నీరసంగా నిట్టూర్చాడు తన పీనాసితనం తలుచుకుంటూ.